హాయ్ అందరికీ. ఇక్కడ నేను మునగాకుతో చట్నీ చేశాను. మీరు విన్నది కరెక్టే, మునగాకు చట్నీ అసలు ఎంత బాగుంది తెలుసా. నేనైతే ఫస్ట్ టైం చేశాను వీడియో చూసి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈజీ కూడా. ఎలా చేశానో చూపిస్తాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో శనగపప్పు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా, అంటే టూ స్పూన్స్ ఉంటుంది, జీలకర్ర హాఫ్ స్పూను, మెంతులు హాఫ్ స్పూను, అలాగే ధనియాలు కూడా హాఫ్ స్పూన్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. అది ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి కారం తగిలినట్టు వేసుకోండి. అంటే కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఇది ఫ్రై అయిన తర్వాత మునగాకు కూడా అంతే. మునగాకు మాత్రం కొంచెం లేత తీసుకోండి, మరీ ముదురుగా ఉండేది కాకుండా మీడియంగా ఉంటుంది కదా, మరీ లేతగా కాకుండా ముదురు కాకుండా మీడియంగా, అదైతే చట్నీకి చాలా బాగుంటుంది. ఇదంతా ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఈ మునగాకు ఒక కప్పు తీసుకున్నాను కదా, దానికి సరిపడా టమాటా ముక్కలు కూడా అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు తీసుకోండి కొలత అయితే. లేదా అందాజుగా అయితే ఒక రెండు టమాటాలు మీడియం సైజు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా వాటిలోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటాలు కొంచెం దూరం అయితే టేస్ట్ బాగుంటుంది, మరీ పచ్చివి కాకుండా అలా అనేసి పండుగ కాకుండా చట్నీలకు అలా టమాటాలు దూరం అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా కొంచెం ఉడికిన తర్వాత చింతపండు కూడా అందులోనే వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేశాను. ఆ చింతపండు కూడా మెత్తపడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని బాగా చల్లారబెట్టేసి మిక్సీకి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా అంటే మరీ పేస్ట్లా కాకుండా రోట్లో దంచుతాం కదా, ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో దంచండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా ఒక ఐదారు తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అంటే ఒక టూ స్పూన్స్ అలా ఆవాలు, ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఇవన్నీ వేసి చట్నీ చేసాం కదా అనుకోకుండా కొద్దిగా వేస్తే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు మధ్య మధ్యలో వస్తుంది కదా దానివల్ల. ఇక్కడ ఆనియన్స్ కూడా ఒక మీడియం సైజు ఒక రెండు తీసుకున్నాను, సన్న కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేశాను. ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఫ్రై అయితే చాలు. ఇందులోనే ఎండుమిర్చి రెండు ఈ విధంగా తుంచుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టాం కదా మునగాకు చట్నీ, ఇందులో వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది అంతే. ఎంత ఈజీగా అయిపోయింది తెలుసా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో మా పాప అయితే మునగాకు తాలింపు చేసినా ఏదైనా చేస్తే అస్సలు తినదు. ఈ చట్నీ చేసిన తర్వాత తనకు కూడా బాగా నచ్చి ఇంకొకసారి మళ్ళీ ఎప్పుడు చేస్తావా అని అడిగింది. అంత బాగుంది తెలుసా. మీరు కూడా ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇది ఎంత హెల్తీనో మన అందరికీ తెలుసు. అస్సలు మిస్ అవ్వద్దండి, చిన్నపిల్లలకి ఖచ్చితంగా పెట్టండి.